Hello friends, welcome back to our channel. తమిళనాడులో ఒక హృదయాన్ని కదిలించే సంఘటన జరిగింది. అది వింటే మీకు కూడా కన్నీళ్లు ఆగవు. అసలు ఏం జరిగింది, ఇంతకీ ఆ సంఘటన ఏంటి అనేది పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులో ఒక మారుమూల గ్రామంలో గోమతి అనే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు. దాన్ని కష్టపడి బాగా చదివించి ప్రయోజకుణ్ణి చేసింది. ఆ అబ్బాయి చెన్నైలోనే ఉద్యోగం చేస్తూ అక్కడి నుంచి తన అమ్మకి ప్రతి నెల డబ్బులు మనీ ఆర్డర్ ద్వారా పంపించేవాడు. అదే గ్రామం పోస్ట్ ఆఫీస్లో వర్క్ చేస్తున్న అబ్దుల్ అనే వ్యక్తి ప్రతి నెల కూడా గోమతి దగ్గరకు వచ్చి ఆ మనీ ఆర్డర్ ఇచ్చి వెళ్ళేవాడు. ఇలా కొన్నేళ్లుగా జరుగుతోంది. అబ్దుల్ ప్రతిసారి గోమతికే మనీ ఆర్డర్ ఇచ్చే సమయంలో తన కొడుకు గురించి చాలా సంతోషపడి గొప్పగా చెప్పుకునేది గోమతి. ఇది చూసి అబ్దుల్ కూడా చాలా మురిసిపోయేవాడు. కొన్నాళ్ల తర్వాత ఉన్నట్టుండి మనీ ఆర్డర్ రావడం ఆగిపోయింది. అబ్దుల్ కోసం ఎదురు చూస్తున్న గోమతి ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వెళుతోంది. బాగా వృద్ధుల బాగా వృద్ధురాలు అయిపోవడం వల్ల తన కంటి చూపు కూడా సరిగా లేదు. ఆఫీస్ దగ్గరకు వచ్చి అబ్దుల్ని అడగ్గా ఇవాళ ఎటువంటి మనీ ఆర్డర్ రాలేదని చెప్తాడు. పోనీ రేపు వస్తుందేమో, రేపైనా నాకు తెచ్చి వయ్యా అని అంటే రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా పోస్ట్ ఆఫీస్కి సెలవు అని అంటాడు. వస్తే నేను ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి తెచ్చిస్తానని గోమతిని అక్కడి నుంచి పంపించేస్తాడు. అలా ఆ మరలా నెల కూడా అలానే మనీ ఆర్డర్ రావడం ఆగిపోతుంది. దీంతో ఆ ఊరి గ్రామ పెద్ద పోస్ట్ ఆఫీస్లో కంప్లైంట్ ఇమ్మని చెప్తాడు. అబ్దుల్ లేని సమయంలో ఈ గోమతి అనుకోకుండా పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వెళుతుంది. అక్కడ ఉన్న హెడ్ని ఇలా గత కొన్ని నెలలుగా తన కొడుకు దగ్గర నుంచి మనీ ఆర్డర్ రావడం లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వగా అబ్దుల్ వచ్చాక ఆ గోమతి తనతో మాట్లాడించాడు. అప్పుడే తనకు విస్తుపోయే ఒక నిజం తెలిసింది. ఆ నిజం విన్న తర్వాత ఆమె చాలా కన్నీరు పెట్టుకుంది. అసలు నిజం ఏంటి అంటే గోమతికి నిజంగానే మనీ ఆర్డర్ రావడం ఆగిపోయింది. ఈ విషయం తెలుసుకున్న అబ్దుల్ ఎందుకు మనీ ఆర్డర్ రావట్లేదని చెప్పి తెలుసుకోవాలని ప్రతిసారి మనీ ఆర్డర్ పంపే పోస్టు పైన ఉన్న ఫోన్ నంబర్కి కాల్ చేసి కనుక్కోగా అక్కడ గోమతి వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయి తాను కోమాలో ఉన్నాడని, చాలా రోజులుగా అతన్ని చూడ్డానికి కానీ ఎవరూ రాలేదని చెప్పి హాస్పిటల్ యాజమాన్యం తెలిపింది. దీంతో ఈ వృద్ధురాలు అయిన కన్నతల్లికి ఆ నిజం చెప్పలేక ప్రతి నెల అబ్దుల్ తన జీవితంలో తన జీతంలో నుంచి కొంత డబ్బును ఈ ముసలావిడకు ఇచ్చేవాడన్నమాట. ఈ నిజం ఇక గోమతకు చెప్పేశాడు. దీంతో ఆమె చాలా బాధపడింది. నా కొడుకు అక్కడున్న నా కొడుకు రూపంలో నువ్వు ఇక్కడ ఉండి నన్ను చూసుకుంటున్నావు, నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి తన కొడుకును చూడ్డానికి వెళ్ళిపోతుంది. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. అబ్దుల్ చేసిన ఈ మంచి పని మీకు ఎలా అనిపించింది? ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉంటారా అనే విషయాన్ని మీరు నమ్మితే తప్పకుండా మా కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.